ఇప్పటి వరకు సేకరించిన కృష్ణ గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. ఆర్యవైశ్య 18 intiperlu. రెడ్డి 1 intiperu. ఇప్పటి వరకు సేకరించిన కృష్ణ గోత్రంలో ఉన్న intiperlu, ఉపకులాలు. ఇప్పటి వరకు సేకరించిన కృష్ణ గోత్రంలో ఉన్న ఆర్యవైశ్య intiperlu. అనంతపల్లి, ఈపారి, ఈసరి, గ్రెందే, గ్రంథే, జొన్నలగడ్డ, జిల్లా, తాడేపల్లి, పాడేపల్లి, పద్మనాభం, పద్మనాభు, పొన్నూరు, పొన్యూరు, బెనిద, బెనిదే, బెలిదే, రాచమల్లు, సానా. ఇప్పటి వరకు సేకరించిన కృష్ణ గోత్రంలో ఉన్న రెడ్డి intiperlu. అంతపురం. ఇప్పటి వరకు సేకరించిన కృష్ణ గోత్ర ప్రవర వివరాలు. gotram కృష్ణ. ద్వయార్షేయ ప్రవర, భార్గవ, కార్ష. సూత్రం ఆపస్థంభ. gotram కృష్ణ. ద్వయార్షేయ ప్రవర, భార్గవ, కృష్ణ. సూత్రం ఆపస్థంభ. gotram కృష్ణ. ద్వయార్షేయ ప్రవర, భార్గవ, కార్ణ. సూత్రం ఆపస్థంభ. ఇప్పటి వరకు సేకరించిన కృష్ణ గోత్రంలో ఉన్న ఆర్యవైశ్య సంకేతనామాలు, ప్రవర, సూత్రాలు. సంకేతనామాలు కృష్ణశిల, ధనికుల, ధనకుల, ధనికుల, ధనదకుల, ధనధకుకుల, ధెనుకుల, దేనుకుల. gotram కృష్ణ. ద్వయార్షేయ ప్రవర, భార్గవ, కార్ష. సూత్రం ఆపస్థంభ. సంకేత నామాలు కృష్ణశిల, ధనికుల, ధనకుల, ధనికుల, ధనదకుల, ధనధకుకుల, దెనుకుల, దేనుకుల. gotram కృష్ణ. ద్వయార్షేయ ప్రవర, భార్గవ, కృష్ణ. సూత్రం ఆపస్థంభ. సంకేత నామాలు కృష్ణశిల, ధనికుల, ధనకుల, ధనికుల, ధనదకుల, ధనధకుకుల, దెనుకుల, దేనుకుల. gotram కృష్ణ. ద్వయార్షేయ ప్రవర, భార్గవ, కార్ణ. సూత్రం ఆపస్థంభ.